HSB News.
Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గొల్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ సర్పంచ్గా గెలిచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగి విజయం సాధించారు Nethula Chandramohan గారు మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ముందుగా మీకు congratulations.
Thank you, thank you madam.
మీరు గెలిచారు కదా, మీ గ్రామంలో ఫస్ట్గా వ్యవసాయదారులకు మీరు ఎలాంటి కార్యాచరణ చేస్తారు? వాళ్ళకి సంబంధించి వాటర్ సప్లై కానివ్వండి, పంట పొలాలకు సంబంధించి మీరు ఎలాంటి కార్యాచరణ చేస్తారు?
మీడియా మిత్రులకు మరియు గ్రామ ప్రజలకు నమస్కారం. ఇప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయినటువంటి ponnam prabhakar అన్న గారి ఆశీస్సులతో ఈరోజు మేము సర్పంచి గెలవడం జరిగింది. మా లోకల్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వారు అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారి ఆశీస్సులతో కూడా గెలవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గౌరవెల్లి ప్రాజెక్టు ఉంది ఇక్కడ మాకు అందుబాటులో. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా మంత్రి ponnam prabhakar అన్న గారు కంకణబద్దులై నిలబడి దానికి 400 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కెనాల్ కాలువకు సంబంధించినట్టు భూసేకరణ కూడా జరిగిపోయింది. వాళ్ళకు డబ్బులు కూడా పడ్డాయి. అతి త్వరలో కూడా రైతాంగానికి నీళ్లు కంపల్సరీ వస్తున్నాయి. తప్పకుండా ప్రతి ఒక్క రైతు ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాటలతోనే అప్పటి మందం పబ్బం గడపడం జరిపింది. కాంగ్రెస్ పార్టీ అలాంటిది కాదు. ఇది కొద్ది 50 సంవత్సరాల 60 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి పార్టీ మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతాంగం పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతాంగం పార్టీ. ఆ పార్టీ ఏ రోజైనా రైతులను ఆదుకోవడానికి ముందంజలో ఉంది. ఇప్పటి వరకు మాకు రైతులకు ఎలాంటి రైతు బంధు కానీ, లేకపోతే ఉచిత కరెంటు 200 యూనిట్లు కానీ, లేకపోతే ఫ్రీ బస్సు కానీ, ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినారో అది అన్నీ జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రైతాంగ అలాంటి అద్భుతాలు చేయడం వలనే ఈరోజు ప్రజలందరూ ఒక భారీ సంఖ్యలో వచ్చి నన్ను గెలిపేయడం జరిగినది.
ప్రాథమిక పాఠశాలల వసతులు ఎలా ఉన్నాయి మీ విలేజ్లో?
మా విలేజ్లో ప్రాథమిక పాఠశాలలు ఇంతకుముందు అంటే ఇప్పుడు పాఠశాల అనేది చిన్నది, ఇక్కడ ప్రైమరీ వరకు ఉండే పిల్లలు ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూళ్ళకు అలవాటు కావడం వల్ల ప్రాథమిక పాఠశాల ఆగిపోయింది. వచ్చే సంవత్సరంలో ప్రాథమిక పాఠశాలను కొనసాగిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
పెన్షన్లు అందుతున్నాయా అందరికీ వృద్ధులకు మీ గ్రామంలో?
పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్లు అందుతున్నాయి. ఇప్పటి వరకు అయితే ఏం ప్రాబ్లం లేదు.
రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలు ఎలా ఉన్నాయి?
రోడ్డు ఇక్కడ మన బీటీ రోడ్డు మేము 2 కిలోమీటర్లన్నర ఉంటుంది, 2.5 ఉంటుంది. ఆ యొక్క రోడ్డు కూడా మేము మంత్రి గారి దృష్టిలో పెట్టాము. అతి త్వరలో ఈ 2-3 రోజులలో మాకు ఒకసారి రమ్మన్నారు. ఆ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అతను అతి తొందరలో రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఇప్పుడు మెయిన్ మెయిన్ ఏదైతే అర్జెంటు వర్క్లు ఉన్నాయో ఆ వర్కులకు బడ్జెట్ ఉంది, మీరు వచ్చి తీసుకుపోయి వర్క్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది.
తాగునీటి సరఫరా, వాటర్ సప్లై ఎలా ఉంది?
తాగునీటి సరఫరాకి ఇంతవరకు మాకు మా గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేవు. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టినాము. అతి తొందరలో అది కూడా నెరవేర్చబోతున్నాం.
మహిళలకు ఉపాధి హామీ పథకాలు వస్తున్నాయా గ్రామానికి మహిళలకి?
ఖచ్చితంగా వస్తున్నాయండి. మహిళలు ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి పబ్బం కట్టిందే, నాకు అధిక ఓట్లు వేసిందే మహిళలు. వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి వివో మీటింగ్ అంటే వివో సంఘాలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఈ వడ్డీ లేని రుణాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అందుతున్నాయి కనుకనే కాంగ్రెస్ పార్టీ అంటే మాకు కూడా మంచి పనులు చేస్తున్నారు, మాకు అందుబాటులో ఉన్నారు అనే ఉద్దేశంతోనే ఇలా మహిళలు అత్యధికంగా నాకు ఓట్లేసి గెలిపించడంలో మహిళల పాత్ర ఎక్కువ.
యువకులకు జిమ్ సెంటర్ కానివ్వండి, ప్లే గ్రౌండ్స్ కానివ్వండి, వాళ్లకు వసతులు ఉన్నాయా విలేజ్లో, మీ విలేజ్లో?
మా విలేజ్లో ఏంటంటే పోడు భూములు బీడు భూములు ఏం లేవండి, ఉన్నాయి అన్నీ పట్టా భూములే. కాకపోతే జిమ్ శాంక్షన్ అయింది, దానికోసం సర్వే చేస్తున్నాం. అది ఒక 10-15 అంటే ఈ సంక్రాంతి వెళ్ళాక మేము జిమ్ కూడా పెట్టడానికి కూడా భూసేకరణ చేస్తున్నాం.
ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు?
195 ఓట్లతో అంటే నాకు 406 పోలైనాయి. అందులో 195 ఓట్లు నాకు రావడం జరిగింది. ప్రత్యర్థి అభ్యర్థికి 184 రావడం జరిగింది. నాకు 11 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది.
ప్రజలు మిమ్మల్ని నమ్మినందుకు ఏం చెప్తారు వాళ్ళకు మీ నుంచి సందేశం?
నేను ప్రజలకైతే ఇప్పుడు నాకున్నటువంటి అనుభవంలో 15 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీలో నాకు ఉన్నటువంటి అనుభవాన్ని గ్రామంలో ఏ విధంగానైతే అంత ఇప్పుడు మంత్రి గారి అన్న పేరు పెట్టి పిలిచేంత స్థాయికి ఎదిగిన కాబట్టి ఇతను అయితే ఊరి బాగు చేయగలుగుతాడు అనే ఒక ఉద్దేశంతో నన్ను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అనుభవం, ఈ గ్రామంలో ఉన్నటువంటి అనుభవమే ఈరోజు నన్ను గెలిపించింది. మరియు ప్రజలకు నేను ఏమేమి చెప్పినా రోడ్డు వేస్తానని చెప్పిన అతి త్వరలో రోడ్డు వేపిస్తా, మంత్రి గారు నాకు అండదండలతోనే ఉన్నారు, నాకు మాట ఇచ్చిర్రు, ఆశీస్సులు ఇచ్చిర్రు, నువ్వు గెలిచి రాపో, నీకు ఏ వర్క్ అంటే ఇస్తానని చెప్పడం వల్ల వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఒక 1 ఇయర్లో చేస్తున్నా. ఇప్పుడు ఈ 2-3 రోజులలో మాకు కొంచెం మంచి రోజులు ఉండే ఉంటే హనుమాన్ టెంపుల్ కూడా మేము భూమి ఇద్దరు దాతలు ఉన్నారు. ఆ దాతల సహకారం తీసుకొని హనుమాన్ టెంపుల్ కూడా చేస్తున్నాం. ఇంకో మన పోషమ్మ గుడి కూడా అది కూడా హైట్ లేపాలని చెప్పారు. దాన్ని కూడా 100% మాట ఇవ్వడం జరిగింది. అతి మన శ్రావణ మాసంలో అప్పటి వరకు పూర్తి చేయడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. గ్రామ పంచాయతీ ఇక్కడ లేదు. గ్రామ పంచాయతీ భూమి కోసం కూడా చూస్తున్నాం. గ్రామ పంచాయతీ భూమి అయిన వెంటనే మరి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి భవనము దానికి సంబంధించిన ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చుకు మేము మంత్రి గారికి చెప్పడం జరిగింది. అతను కూడా మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు.
చంద్రమోహన్ గారు చెప్పడం జరిగింది, ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ పై అధికారి దృష్టికి తీసుకువెళ్ళి సకాలంలో గ్రామానికి సహాయపడతానని చెప్పడం జరిగింది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ చెంగిల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.